Welcome to Sudheer studio.
Studio.
ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఇక మామిడాకులకి వచ్చినాం. ఇక మామిడి చెట్ల సైడ్ ఉన్నాం. ఇక మామిడాకులు అనేది తెంపుకొని పోదాం.
దొరుకుతలేదు.
అది చెట్టు ఎక్కువ ఉంటుంది మళ్ళీ గోగి పువ్వు పెద్ద చెట్టు అది.
పెద్ద చెట్టు ఎక్కాలి.
అది కూడా ఉండడు కూడా లోపలికి ఉన్నది.
ఆవు ఎక్కుతా చెట్టు మరి నవనీతు.
ఎక్కుతాడు.
నాకు ఉందా?
<laughs> సాయి గణేష్,
సాయి గణేషన్ ఎక్కించుడే.
ఏ సాయి గణేష్ చెట్టు ఎక్కుతా మరి?
అనే ఎక్కుతా. మరి ఎక్కుతుడా బా.
చెట్టు ఎక్కడా ఎక్కిద్దాం రా,
ఎక్కిద్దాం, మారి చెట్టు ఎక్కిద్దాం ఫస్ట్.
మరి చెట్టు ఎక్కిద్దాం.
ఇది అదే చెట్టు ఉందిగా.
నేను ఎక్కుతా మారి చెట్టు.
ఎక్కుతా చెట్టు పా చూద్దాం పా.
మారి చెట్టు ఎక్కుతా బా.
హలో
నేను కూడా ఎక్కుతా మారి చెట్టు.
చూద్దా పా, పా చెట్టు కాడుకో పా.
అమ్మ కూడా
పా పాపా.
దారి చెట్టు ఏడుంది ఇన్నో దారి. ఈ మాడి చెట్టు పెద్దగా ఉన్నాయిగా, ఇగో ఇదే మాడి. సో ఫ్రెండ్స్ ఇగో చెట్టు ఎక్కుతాను దానిలో ఆడుతుర్రు. ఈ చెట్టు అద్దు పెద్దగా ఉన్నది.
నేను ఎక్కినా తమ్ముడు.
తమ్ముడా? ఏయ్ నీకు బావని, తమ్ముని కాదు.
తమ్ముడు అవుతావు.
వీడు చూసినావారా?
ఎక్కువ మరి
వీడు నా బామ్మరిదిరా. ఏమైంది? ఎక్కువ చెట్టు ఎక్కు, ఏమైంది? తెంపు
ఆవు నా
అంతే ఇక.
చూస్తా.
కుర్కురే పట్టుకోరుకుంటా అయితే తింటావు.
అరవింద్ ఏమైందిరా? చెట్టు ఎక్కుతాను ఎక్కుతలేరు ఇద్దరు.
ఎక్కుతావా మరి? ఎక్కియాల మీరు ఇసిరాను.
ఎక్కుతా. ఇగో గీ పట్టుకోర్రి.
ఎక్కు, ఏమైంది? తెంపు తెంపు. ఆ ఓలైన పట్టుకుంటారు ఇద్దరు. టైంపాస్ కురుకులు తెచ్చుకున్నాం, ఇగో తింటున్నాం.
మెల్లగా మరి చెట్టు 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 దూకుడు.
ఏమైంది? ఎక్కు చెట్టు ఎక్కు, ఏమైంది?
వాళ్ళు వచ్చారు అనుకో, నువ్వు మేనే ఉంటావు. చెట్టు వాళ్ళు వస్తే
మళ్ళీ దిగో, డైరెక్ట్ దూకి ఉరుకుడే కదా సక్క, డైరెక్ట్ దూకి ఉరుకుడే కదా సక్క.
మేము ఉరుకుతాం, నువ్వు ఉంటావు.
ఏమైంది మామరి?
ఎక్కినా
ఈ అది గడ్డి మొక్కన చెట్టు ఉన్నది కిందికే ఉన్నాయి, అటు పోయి ఇద్దాం పారి. దిగు ఆ చెట్టు దిగు.
దిగుతా నాగు.
మళ్ళీ మామిడాకులు కొనం, ఏం కొంటాం? ఆ మామిడాకులు కూడా అమ్ముతుర్రు.
సో ఫ్రెండ్స్, అమ్మడం కోసం పువ్వు అందరూ తెంపుకెళ్ళిర్రు. పువ్వు దొరకడం చాలా కష్టంగా ఉంది. మొత్తానికైతే చెట్టెక్కి పువ్వు తెంపినాం. సో ఫ్రెండ్స్, మొత్తానికి పువ్వు అంతా తెంపుకొని పోయారు. లాస్ట్ కొసమండకి మీదికి ఉన్నది. ఇక అదన్న తెంపుదామని ఇక తెంపుతున్నాం. మళ్ళీ చెట్టు మీద కొర్రజీమలు ఉన్నాయి. కొర్రజీమలు ఉన్నాయి కానీ చెట్టు ఎక్కడైంది. అయినా కానీ ఎండకు వచ్చినాం. ఈ ఎండకు తెంపడానికి వచ్చినాం. పొద్దుగాల వచ్చేది కానీ ఇక మధ్యాహ్నం పూట వచ్చినాం. ఇక నేను తెంపి కింద వేసిన కొద్ది మా బామ్మది క్యాచ్ పట్టిండగో.
మొత్తానికైతే గోబుబు
ఇగో ఇగో నా దగ్గర ఉన్నది పెద్ద వండ.
చెట్టు అక్కడ ఉంది. అగో
ఇగో నా దగ్గర పెద్ద వండ ఉన్నది.
మావున్నది. ఇదిగో ఇవ్వరిదాకా మా బామ్మది మామిడికాయ చెట్టు ఎక్కుతాడు. ఇక సూత్త సంగతి ఎక్కుతా అని సూత్తా ఎట్లా ఎక్కినా.
నేను మా ఇవాళ దాకా ఎక్కలేనా?
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇరిసినాం.
మొత్తం ఇక ఇప్పుడు మాడకలు వండుకొని
తర్వాత మామిడి ఆకులు. ఇగో ఇంతకుముందే చెట్టు ఎక్కుతా అన్నాడు, కానీ చెట్టు ఎక్కరా బామ్మదికి. ఇక మళ్ళీ నేనే ఎక్కాలి మామిడి చెట్టు.
ఆ మామిడి చెట్టు నేను ఎక్కుతా. ఏం మాట్లాడుతున్నావు?
అబ్బా
అటు వస్తా మళ్ళా మామిడి చెట్టుకి.
ఏంది నువ్వు చెట్టు ఎక్కుతావా? సూతా పని సంగతి దా, ఎట్లా ఎక్కుతావు దా.
పనాడు పనాడు నడు
సాయంత్రం చెప్తున్నా మెల్ల మెల్ల రాబడుతుంది మరి.
ఓ గీడాడు అత్తుడు మన రిషిగాడు, బక్క రిషిగాడు. దారా దా ఉరికిరా పెళ్ళికి.
దారి అయ్యో పెళ్ళికా? పెళ్ళికి ఎప్పుడు రా?
గీయుడు భలే కొడుతుంది.
ఏంటిరా గొర్రెలాగో దారి. సో ఫ్రెండ్స్ ఇగో మామిడాకులో పోతున్నాం. బామ్మ చెట్టు ఎక్కుతున్నాడు.
ఇవన్నీ నాకే ఇచ్చారు మోతాలు.
సరే కానీ నడు. ఏందిరా ఇవి గిట్లున్నాయి?
జంగల్ మే జంగల్ మే ఆజా నడు
జంగలాజన
మెల్ల అరే దాటలేటరా ఇది.
దునుకుడే.
గుంపుడు అమ్మ.
మీరు దూకుడు కష్టమే, నేనే దూకుతా, మీరు ఈయనే ఉండరు. నేను తెంపుకా తాగురు. ఏ అద్దు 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 దాటరా తాగు. అయ్యో నేను పోవడే కష్టం. అరే ఇప్పుడు ఎట్లా అది?
గిది గిది ఇది గిడ బాలా గద్దెంపు గాడ కిందికి ఉన్నది, కిందికి గట్టు.
ఏడుంది? ఇదా సరిపోతుంది బాగా ఎందుకురా.
ఇది పట్టుకో మరి, నా పట్టుకుంటా.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇగో మామిడాకులు కూడా తెంపినాం.
ఇవి
సో ఫ్రెండ్స్ ఇగో మొత్తానికైతే గోవు తెంపినాం.
మొత్తం తెంపించినాం. ఇగో
ఆగురా మాట్లాడి నీరా ఆగురా. మొత్తానికి ఇగో గోవులు తెంపినాం ప్లస్ మామిడాకులు. మా బామ్మర్ది ఏమో అన్నాడు, మామిడాకులు చెట్టు ఎక్కి తెంపుతా అన్నాడు, కానీ ఆ కంచె దాటుడే బాగా అదైంది. ఆ బామ్మర్ది ఏమైంది? తెంపుతా అంటే ఏమైంది? తెంపుతా అంటే ఒకసారి చెప్పాడు.
అది మొత్తం సెంటరింగ్ అడ్డం
ఇప్పుడు నేను ఎక్కిపోయినా కదా చూడు ఎట్లా ఎట్లా తెంపినాం. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గోవు తెంపినాం, మామిడాకులు తెంపినాం.
దాని పడ్డాను అనుకో.
ఏమైంది సాయి గణేష్ ఏం సపోర్ట్ చేస్తలేవేంది?
ఇక మొత్తం వీళ్ళిద్దరు వచ్చిర్రు మనలే.
ఏం రిషి స్కూల్ లేదా ఎలా మరి?
తినా
లేదు, శివరాత్రిగా
శివరాత్రిగా? శివరాత్రి స్కూల్ లేదు ఎలా మరి?
మరి ఏంది గట్టున్నావు?
గోవు తెచ్చిరా మీరు?
తెచ్చుకున్నాం.
ఇగో మా అయితే మొత్తాన్ని తెచ్చుకున్నాం. Okay friends, thanks for watching Sudheer studio. మా వీడియోస్ ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంటను మాత్రం గట్టిగా కొట్టండి.
గట్టి కొట్టండి, గట్టి కొట్టండి.
గంటను కొట్టలేమని మీరు కొట్లాడుకుంటే ఆపుర్రా. మొత్తానికి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
పక్కన ఉన్న గట్టి గట్టి.
శివరాత్రి శుభాకాంక్షలు చెప్పు మీరు.
శివరాత్రి శుభాకాంక్షలు అన్న.
శివరాత్రి శుభాకాంక్షలు. Thank you, thank you, bye bye, tata.
Bye friends.
Ego.